ల్యాండ్ కూలింగ్కి ఇచ్చాం పొలాలు. ఇచ్చిన దాంట్లో మాకు ఇవ్వలా, అయిన దాంట్లో ఇచ్చారు మాకు ఫ్లాటు. అది మేము ఏడాసాట ఇయటమా లేకపోతే అదే రిజిస్ట్రేషన్ చేయాలి మాకు అని అడుగుతున్నాము.
అంటే ఎంత ఎంత భూ ఎంత భూమి ఇచ్చారు మీరు? ఎంత భూమి ఇచ్చారండి?
మేము యాభై అర ఎకరం ఇచ్చాం. అర ఎకరం ఇచ్చాం ల్యాండ్ కూలింగ్కి.
ఎక్కడ ఇచ్చింది? ఎక్కడ అరెకరం? అదే ఏ ఊర్లో ఇచ్చారు మీరు?
నెక్కలు నెక్కల పొలం ఇచ్చాం. ఆ నెక్కల పొలం ఇస్తే దాంట్లో ఒక ఫ్లాటు ఈయన దాంట్లో వచ్చింది.
ఎక్కడ ఇచ్చారు మీ ఫ్లాట్? మీ ఫ్లాట్ ఎక్కడ ఇచ్చారు?
పరిమమ్మటి
పొలం ఇచ్చారు. ఆ పొలం ల్యాండ్ పూలింగ్ ఇవ్వలేదా?
యోల వాళ్ళు ఇస్తామంటున్నారు. అది కోర్టుకు వేసారంట. అది తేలినప్పుడు అయిద్ది అంటున్నారు.
మరి ఇప్పుడు అధికారులు కలిసారా?
కలిసాం.
ఏమన్నారు అధికారులు?
అధికారులు అన్నారు వాళ్ళు ఆడిస్తామో తెలియదు, చేపించుకునే పని చేపించుకోండి, తర్వాత లేదు ఉంచుకుంటామంటే అదే ఉంచుకోండి, చేసిన దాకా లే అన్నారు.
ల్యాండ్ పూలింగ్ ఇచ్చే వరకు ఉంచుకోండి అంటున్నారు. వాళ్ళు ఇవ్వకపోతే మరి మీ ఫ్లాట్ ఉండదుగా మీకు?
ఉండదంటే అది మేము చేయమంటే చేస్తాము, ఏడొచ్చిందో మేము చెప్పలేము, ఏడొస్తే ఆడ తీసుకోండి.
పరిస్థితి ఏంటి?
పరిస్థితి అదే ఆలోచిస్తున్నామండి.
ప్లాట్ల రిజిస్ట్రేషన్ కోసం వచ్చాను. మాకు ప్రూఫ్లు లేవు, పాస్బుక్లు కానీ డాక్యుమెంట్స్ కానీ అవి చేస్తామంటున్నారు. ఆ రోజు వన్ బి మీద ఆరు ఆరు మీద మామూలుగా అగ్రి అయ్యి తీసుకున్నారు. కౌళ్ళు కూడా ఇస్తున్నారు, అంతా బాగానే ఉంది. ప్లాట్లే రిజిస్ట్రేషన్ చేయట్లేదు, చేస్తామంటున్నారు.
మరి అడిగితే ఏమన్నారు?
ఎప్పుడు ఇచ్చారు ఫ్లాట్? ఎప్పుడు ఇచ్చారు మీరు?
నేను రెండు వేల పదిహేనులో ఇచ్చాను.
రెండు వేల పదిహేనులో ఇచ్చారు. ఎక్కడ ఏ ఊర్లో ఇచ్చారు?
నిడమర్రు.
ఎంత ఇచ్చారు?
నేను ఐదు ఎకరాలు ముప్పై నాలుగు సెంట్లు ఇచ్చాను.
ఐదు ఎకరాలు. ఇంతవరకు ఒక ఫ్లాట్ కూడా రిజిస్ట్రేషన్ చేయలేదు.
చేయలే. ప్లాట్లు అలాట్ అయినాయి.
ఎలా రిజిస్ట్రేషన్ చేయలేదు?
ఏ ఊర్లో టైం మీకు?
నిడమర్రు
హనుమాన్లోనే, అదే ఊర్లోనే.
అన్ని ఫ్లాట్లు కరెక్ట్గానే ఇచ్చారు మీరు, రిజిస్ట్రేషన్ చేయట్లేదు.
మాకు
ఇప్పుడు ఏమన్నారు మీరు?
చేస్తామంటున్నారు.
ఎప్పుడు చేస్తామని చెప్పలేదా?
కొద్దిగా ఆలోచించి చేస్తామంటున్నారు. మరి ఎంక్వైరీ
ఏం ప్లేస్ వచ్చింది మీకు? ప్లేస్ ఎటు పక్క వచ్చింది?
మాకు అన్నీ బాగానే ఉన్నాయి.
బాగానే అయితే రిజిస్ట్రేషన్ చేయట్లేదు.
రిజిస్ట్రేషన్ ఆపారు. చేస్తా చేస్తామంటున్నారు, చేయమని
మరి ఏమన్నారు అడిగితే?
మీరు అడగలేదు మరి? రెండేళ్ళు అవుతుంది కదా గవర్నమెంట్ వచ్చి అని చెప్పి.
అంటే ఈ ప్రూఫ్లు లేవు కదా, కొద్దిగా ఎంక్వైరీ చేసి తీసుకొని చేస్తాం అని అంటున్నారు. అంతా బాగానే ఉంది, కౌలు కూడా ఇస్తున్నారు, అంతా బాగానే ఉంది.
ఇప్పుడు దానికి మాకు కౌళ్ళు ఇవ్వట్లేదు, మాకు ప్లాట్లు ఇవ్వట్లేదు. దాని మీద మాకు హైకోర్టు ఆర్డర్ కూడా ఉంది. ఆ ఆర్డర్ కాగితం కూడా చూపించమన్నా చూపిస్తా. అయినా వీళ్ళకి ల్యాండ్ ఎక్వికేషన్ అని అంటున్నారు. మేము పూలింగ్ ఇస్తే ల్యాండ్ ఎక్వికేషన్ చేయటం ఏంటి అంటున్నాం. దానికి ఏదో పరిష్కారం చేద్దాం చేద్దాం అని నెట్టుకొస్తున్నారు ఇప్పుడు సంవత్సరం నుంచి. అది ఇప్పుడు అదే చూద్దాం చూద్దాం అంటున్నారు అంతే.
మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి? కలిసారా?
ఎప్పుడు ఇచ్చారు మీరు భూమి? ఎప్పుడు ఇచ్చారు?
రెండు వేల పదిహేనులో
అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నారా?
కమిషనర్ గారు కలిసారా?
ఆయన మీ చేతనేం చేసుకోండి అంటున్నాడు
ఎవరు ఎవరన్నారండి?
ఎవరు కమిషనర్
కమిషనరే. ఎవరనేది ఏముంది,
అంటే మీరు భూమి ఇచ్చి హైకోర్టు తీర్పున్నా కూడా
ఎవరనేది ఏముంది? చూపిస్తా మీకు హైకోర్టు తీర్పు ఉందో లేదో చూసుకోండి. ల్యాండ్ జడ్జిమెంట్ కాపీ ఇది.
చెప్పండి. ఏమని
కూలింగ్కి ఇచ్చిన భూమి నూట పది ఒక ఎకరానికి ఇస్తున్నారు, కౌళ్ళు ప్లాట్లు ఇచ్చారు. రెండో ఎకరానికి ల్యాండ్ ఎక్వికేషన్ అని అవార్డు ప్రకటించారని చెబుతున్నారు. ఆ అవార్డు కూడా ప్రకటన ఇవ్వటానికి లేదు, పూలింగ్ తీసుకోమని హైకోర్టు సిఆర్డీఏకి ఆర్డర్ కూడా ఇచ్చింది. ఆయన కలిశాను, ఇది చూపించాను, ఏం లేదు దీంట్లో అన్నాడు.
కోర్టు ఇచ్చిన ఆర్డర్ కూడా ఏం లేదండి.
ఏం లేదన్నాడు. ఏదో ఇటు ఇటు రెండు పేజీలు నా లంచ్ టైం అవుతుంది వెళ్తున్నాను అన్నాడు.
మీ చేతనే చేసుకుంటారు.
మీరు మా ప్రొసీజర్ మీద చేసుకో, నీ ప్రొసీజర్ మాకు చెప్పాల్సిన పని లేదన్నాడు. డిప్యూటీ కలెక్టర్ గారు అన్నారు, ఏమ ఈయన అన్నాడు.
భూమి ఇచ్చి మీరు వీళ్ళ చుట్టూ
భూమి ఇచ్చే మరి చుట్టూ భూమి ఇవ్వకపోతే వాళ్ళ చుట్టూ తిరగటం వాళ్ళే మా కాళ్ళ దగ్గరికి వచ్చేవాళ్ళు. ఏముంది
మరి ఇప్పుడు ఏంటి మీ పరిస్థితి? ఏం చేద్దాం
అంటే
ఏముంది, ఏడ్చుకుంటా పోవటం మా పరిస్థితి. మరి మీరే దాన్ని పరిష్కారం చేయించాలి.
అంటే తాతలు తాత ముత్తాత ఆస్తులు కదా అది, సంపాదించిన ఆస్తి మరి వీళ్ళకి.
అవును అవును. అంతకుముందు ఏంటంటే కోర్టులో ఉంది మాకు మా మేనమామలకి, అది మాకు అనుకూలం ఇచ్చారు. అప్పుడు ఇచ్చేటప్పుడు ఏమన్నారు, ఇవ్వండి మీకు అప్పటి నుంచి ఇంట్రెస్ట్తో సహా ఇస్తాము అని చెప్పారు. ఏది తీయలేదు గతి లేదు. ఇప్పుడు అడిగితే చూద్దాం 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 అని ఇప్పుడు సంవత్సరం నుంచి నెట్టుకొస్తున్నారు. వాళ్ళకు ఫిర్యాదు కాగితం కూడా దీంట్లోనే ఉంది ఇచ్చింది.
మరి గ్రీవెన్స్కి వచ్చిన అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నాం అంటున్నారు ఇక్కడ.
ఏ పరి ఏది పరిష్కరించింది ఏదో ఒకటి చెప్పమన్న వాళ్ళతో ఒకటి ఒక కాపీ చూపించి పలానా వాళ్ళది ఇదిగో పలానా రోజు ఇచ్చాం, ఇదిగో దీన్ని పరిష్కరించాలని చూపిమనండి.
సత్వర పరిష్కారం చేస్తున్న ప్రతి సమస్యను
సత్వరం చెబుతున్నాను, నేను చెబుతున్నాను, ఏది పరిష్కారం చేసింది ఏది చూపించమనండి.
కోర్టు తీర్పు తీసుకొచ్చినా కూడా మిమ్మల్ని
చూద్దాం చూద్దాం రేపు బుధ మొన్న నిన్న పోతే పిలిస్తే వెళ్ళాం మేము. కోర్టు ద్వారా ప్రొసీజర్ అవటానికి ఒక నోటీసు కూడా ఇచ్చాం లాయర్ ద్వారా. అందుకని నన్ను ఇప్పుడు పిలిపించారు. పిలిపించినా మరి సార్తో మాట్లాడాను, చూద్దాం రేపు బుధవారం రండి అంటున్నారు. బుధవారం వచ్చినంతే మళ్ళీ ఇంకొక వారం అంటారు, మళ్ళీ శనివారం. ఇదే నీకు ఎన్నిసార్లు చెప్పినా ఇదే మాట. ఇప్పుడు సంవత్సరం ఏం చేయాలి?
ఏం మీరు ఏం చేయాలి? మీరు నెక్స్ట్ ఏం చేయాలి?
మేము కోర్టుకు వెళ్తే వెళ్ళాలి, కోర్టుకు వెళ్తే డబ్బులు అవుతాయి. అది ఏం చేయాలంటే ఏం చేస్తాం? ఇది
మరి అధికారులు వీళ్ళకి పైన అధికారులు ఉంటారు కదా, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి.
చైర్మన్ కన్నా ఇంకా పెద్ద అధికారం ఉన్నాడు ఇక్కడ.
చైర్మన్ అన్నమాట అన్నాడా?
చైర్మన్ చైర్మన్ అన్నమాట. మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్ళడం కానీ వాళ్ళ పేరు ఒకసారి నారాయణ దృష్టికి ఏదైనా.
పోవాలా వాళ్ళ దగ్గరికి పోవాలి. ఏం పోతాం ఆయన అసలు కాడు బానిచ్చాక మాకు భోజనం అసలు ఆయన దగ్గర నేను పోలేదు. పోయినా వీళ్ళు చెప్పిన మాటే చెబుతారు, ఏం లేదు. మా కాళ్ళ ఇప్పుడు సంవత్సరం నుంచి తిరుగుతున్నా.
నా పేరే
ఉద్దండరాయపాలెం. నా పేరు ప్రసాద్ అండి.
మీరు ఎక్కడ ల్యాండ్ పూలింగ్ భూమి ఇచ్చారా?
భూమి ఇచ్చానండి, ఎస్ అండి.
ఎక్కడ ఇచ్చారు?
ఉద్దండరాయపాలెం నుండి మలకాపురంలో ఇచ్చాము మేము.
ఎంత ఇచ్చారు?
నాది రెండు ఎకరాలు ఇచ్చామండి. నేను రెండు రెండు ఎకరా రెండు ఎకరాల్లో ఇప్పుడు ఇచ్చి రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చాము.
ఎంత ఎప్పుడు ఇచ్చారు? ఎప్పుడు ఇచ్చారు?
రెండు వేల ఐదు.
ఇది ఉమ్, అయితే మేము దాని కొరకు తిరుగుతూ ఉన్నాము. ఆ పరిష్కారానికి ఇదైతే మా
ఏంటి ఏమి అంటే ఏంటి సమస్య ఏంటి మీది అసలు?
అంటే మాకు నైన్ ఫార్టీ ఇచ్చి కవుళ్ళు ప్లాట్లు ఇవ్వమని ఆ, దాని సమస్య అండి. ఇంకా అది దానికి ఇస్తామండి మేము అనేసి అన్నారు.
ఏమన్నారు?
ఇంకా ఆ, ఇవ్వలేదండి,
అంటే ఫ్లాట్ ఇవ్వలేదు ఎంతవరకు మీకు? అప్పుడు రెండు వేల ఐదు నుంచి ఫ్లాట్ ఇవ్వలేదా?
ఇవ్వలేదండి. అం- అంటే మేము కలెక్టర్ గారి దగ్గర పంపించాము.
ఫ్లాట్ ఫ్లాట్ కూడా ఇవ్వమన్నారు.
వెరిఫై అయిపోయిన తర్వాత రెవెన్యూ నుండి మేము అన్నిటికీ ఓకే చేసిన తర్వాత తీసేసుకోండి, మీకు ప్లాట్లు కవుళ్ళు ఇచ్చేస్తాము అని అన్నారండి.
నాది ఇక్కడ సాల్వ్ అయ్యేది కాదు, కమిటీలో పెట్టాలి.
ఏ సమస్య మీది?
రోడ్డు పోటులది నెక్కళ్ళు అనంతరం, అసలు అనంతరం ప్లాట్లే ఈ త్రిసబ్ కమిటీలో పెట్టాలి, పెడదామన్నారు.
ఏ ఊరు? ఓకే.
పెట్టిన రోజున పనిచేస్తారు.
ఎంత ఇచ్చారు భూమి? ఎంత ఇచ్చారు మీరు? ఎప్పుడు ఇచ్చారు?
నేను ముప్పై ఎకరాల పొలం ఇచ్చాను.
దయచేసి ఏది మాట అదే వద్దు.
ఏం చెబితే అదే.
ఆయన చాలా మంచిగా, నాకు తెలిసి పది సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో ఇట్లాంటి కమిషనర్ లేడు.
ఇల్లు కెమెరా
రెస్పాన్స్ అట్టుంటుంది, ప్రతి మనిషితోటి సమాధానం మంచిగా చెప్తాడు, అయ్యే మార్గాలన్నీ చేసి పెడుతున్నాడు. అది చాలా.
ఎంత భూమి ఇచ్చారండి?
పదిహేను ఎకరాలు ఇచ్చాను నేను.
ఎప్పుడు ఇచ్చారు?
రెండు వేల పది స్టార్టింగ్ ఫస్ట్ ఇచ్చింది నేనే.
స్టార్టింగ్లో ఇచ్చింది మీరే.
నేనే మోదుగుల తాతయ్య.
ఇప్పుడు ఎందుకు వచ్చారండి ఇక్కడికి? ఎందుకు వచ్చారు?
నాకు చిన్న సమస్య ఉంటే చేయించుకుందామని వచ్చి,
ఏంటి సమస్య ఏంటి అసలు?
చిన్న ఒక చిన్న సమస్య ఉంది చేస్తా ఉన్నారు.
అంటే భూమికి సంబంధించా? ఫ్లాట్ భూమిది.
భూమిది ప్లాట్లకు భూమిది కొద్దిగా చిన్న సమస్యలు సరి చేస్తా ఉన్నారు.
ఎలా ఉంది?
ఎలా స్పందించారు అధికారులు?
అసలు సరి చేస్తా ఉన్నారు. ఇంకేం మీరేం చేయవసరం లేదు, మేము చేస్తాం, రావసరం లేదు అన్నారు.
మిమ్మల్ని రావద్దా?
వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాను.
అధికారులు అలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
నా బాగా నాతో బాగానే మాట్లాడాడు ఆయన. కాబట్టి నేను చేస్తాను, మీరేం రావసరం లేదు అన్నాడు. నేనే కబురు చేస్తాను అన్నాడు. నాకు ఆరోగ్యం బాగోదంటే ఆయనే చేస్తాను. సరే ఉంటాను.
నా పేరు చుండూరు రాజేంద్ర ప్రసాద్. నేను గ్రీవెన్సీ సబ్జెక్ట్ మీదే వచ్చాను. ఇక్కడ అధికారులు ఎవరైనా కూడా మేము ఏదైతే అడిగామో వాటికి సమాధానాలు ఖచ్చితంగా ఇస్తున్నారు. ఇచ్చిన వాటిలో చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే వాటిని మళ్ళా ఇట్లా మీరు ఇచ్చిన దాంట్లో ఈ క్లారిటీ లేదండి అని అడిగి మళ్ళీ చెప్తున్నాం. చెప్పిన తర్వాత వాళ్ళు దాన్ని కూడా గమనించి తిరిగి మళ్ళా దాన్ని కంప్లైంట్గా తీసుకుని పరిష్కారం చేసే దిశగా పనిచేస్తున్నారు.
ఏ ఏ సమస్య మీద వచ్చారు?
నేను రాజధానికి సంబంధించి మాది ఆర్ వన్ అంటే గ్రామ కంఠం సంబంధించిన స్థలం ఉంది, ఆ మందులో.
ఏ ఊరు?
అది రోడ్డు సిఆర్డిఏ వాళ్ళు మాస్టర్ ప్లాన్ రోడ్డులో కొంత కట్ అవుతుంది. ఆ కట్ అయ్యే దాని గురించి ఎంత కట్ అవుతుంది, ఎన్ని కొలతలు వస్తున్నాయి, అవి దాన్ని క్లారిటీగా మాకు డ్రాయింగ్తో తీసిస్తే అక్కడ ప్లగ్ మార్క్ చేస్తే మేము ఖచ్చితంగా మాకు కావాల్సిన ప్లాన్ అప్లై చేసుకుంటాము అని అడిగాం. అడిగితే వాళ్ళు ఏం చేశారు, ఇన్ని గజాలు పోతుందని ఇచ్చారు లెటరు. దాని దానికి సంబంధించిన డ్రాయింగ్ అడిగాను. అయితే ఆ డ్రాయింగ్ అడిగినప్పుడు దాన్ని డిలే చేస్తుంది. దీంట్లోనేమో నా లెటర్ ఇచ్చారు, డ్రాయింగ్ కూడా పంపుతున్నామన్నారు. ఆ పంపుతామన్నారు కాబట్టి దానికోసం వెయిట్ చేస్తున్నాను. రెండోది ప్లగ్ మార్క్ చేయాలి, మరి తెలియాలి కదా రేపు పొద్దున మనం. ఆ ప్లగ్ మార్క్ చేస్తే దానికి కావాల్సింది అవుతుందండి. మళ్ళీ ఎండార్స్మెంట్ ఇచ్చి వస్తున్నాను. మీరు.
రాజధానిలో బాగా జరుగుతున్నాయి రాజధాని.
నేను మొత్తం అంతా తిరిగి చూసి వచ్చానండి. ఇప్పుడు కాదు, కంటిన్యూగా దాదాపు మూడు నెలల నుంచి రాజధానిలో అన్ని ప్రాంతాలు నేను తిరిగాను. అన్ని చోట్ల వర్క్ చాలా బాగా జరుగుతుంది.
కంప్లీట్ చేస్తారు చంద్రబాబు గారు, కంప్లీట్ చేస్తారు అనుకోవచ్చు రాజధాని.
రాయ్ చంద్రబాబు తప్పితే రెండో వాడు చేసే అవకాశం ఈ రాష్ట్రంలో లేదండి. చేస్తే ఆయనే చేయాలి, ఇంకోళ్ళు ఎవరు చేయలేరు కూడా. చేసే దిశగానే ఆ పని అంతా కూడా నడుస్తుంది. అది ఇంకా
సార్, రెండో రెండో విడత ల్యాండ్ పూలింగ్ తీసుకున్నారు, మీ అభిప్రాయం?
రెండో విడత ల్యాండ్ పూలింగ్ ఏదైతే ఇప్పుడు నాలాంటి వాళ్ళు కంప్లైంట్గా వచ్చి ఏదైతే ఇట్లా పరిష్కారాలు లభించి నైంటీ ఎయిట్ పర్సెంట్ అయిపోయినాయి, ఆ టూ పర్సెంట్ ఉన్న లోటుపాట్ల వల్లనే అవతల వాళ్ళకి ల్యాండ్ పూలింగ్ ఇచ్చే వాళ్ళకి ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ సమస్యలు పరిష్కారం అవుతానే మనకి ఏ ఇబ్బంది లేదనుకున్నప్పుడు అవతల వాళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆ దిశగానే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది జరిగినప్పుడు ఖచ్చితంగా ల్యాండ్ పూలింగ్లో వాళ్ళు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
అండి, మాది మల్కాపురం విలేజ్. మా మదర్ పేరుతో రెండు వేల గజాలు కమర్షియల్ ప్లాట్లు రావాలండి. మూడు ప్లాట్లు మా మేనగోడలది ఒకటి రావాలి. అది మాకు ఎప్- నేను ఎక్కడ ఇస్తారో చెప్పండి, పోనీ మార్చుకుంటాను కానీ అంటే ఎక్కడ ఇస్తారో చెప్పమన్నారు. సరే, మాకు మీరు ఎక్విజిషన్లో పడ్డాయి కదా, ఈ ల్యాండ్ ఎక్విజిషన్ చేసినప్పుడు మా ప్లాట్లు మాకు ఇవ్వమంటే ఎక్విజిషన్ చేస్తాం, ఎక్విజిషన్ చేయగానే మీ ప్లాట్లు మీకు ఇస్తామని చెప్పారండి కమిషనర్ గారు. అది జరిగిన వాస్తవం.
ఎప్పుడు ఇచ్చారు భూమి? మీరు ఎప్పుడు ఇచ్చారు? ఎంత ఇచ్చారు?
నేను భూమి ఇచ్చింది పూలింగ్ మొదల్లోనే ఇచ్చామండి.
మొదలు
పూలింగ్ మొదల్లోనే ఇచ్చాం.
ఎంత ఇచ్చారు?
మా కుటుంబం తరపున నలభై ఐదు ఎకరాలు ఇచ్చామండి.
గట్టిగా ఇచ్చారు.
ఉమ్. ఇది ఇది మా మదర్దండి.
మొత్తం ప్లాట్ అసలు ఇంతకు ఒక ప్లాట్ కూడా అలాట్మెంట్ అయ్యింది
ప్లాటెడ్ ఈ ఫస్ట్ ఈ లాటరీలో అలర్ట్ అయింది, కానీ ఆ ఎక్విజిషన్లో ఉన్నాయి. ఆ ఎక్విజిషన్ ఆయన మమ్మల్ని చేలోకి రానివ్వడు కదా, మీరు మీరు కూడా లేఅవుట్ వేయలేరు కదా సిఆర్డి వాళ్ళు. అడిగితే మేము ఎక్విజిషన్ చేస్తాం, రెండు నెలల్లో మూడు నెలల్లో అయిపోద్ది, మీ మీ ప్లాట్లు మీకు అప్పచెబుతాం అన్నారండి.
మరి అలా మీరు హ్యాపీగా
ఆగుతామండి. ఎక్విజిషన్ పన్నెండేళ్ళు ఆగిన వాళ్ళం ఒక ఐదు ఆరు నెలలు ఆగటం పెద్ద సమస్య కాదు మాకు.
అధికార అధికార రెస్పాన్స్ ఎలా ఉంది
బాగానే ఉంది అధికారుల రెస్పాన్స్.
మేము గ్రామకంఠ సమస్య నుండి వచ్చాము. గత పది సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం గ్రామకంఠ సమస్యలు. ఈ త్రిసభ్య కమిటీ పెట్టా అన్నారులే కానీ ఇప్పటి వరకు నో రిజల్ట్ అండి.
సార్?
వచ్చి అడిగాము ఇప్పుడే, లాస్ట్ టైం కూడా వచ్చాము, అడిగాం.
నా కెమెరా చూడండి.
అయితే చూస్తున్నామండి, ఇంకా టైం పట్టిద్ది వాటికి అన్న.
ఎంత భూమి ఇచ్చారు?
మేము పూలింగ్కి ఇవ్వలేదండి, మాది జెన్యున్ సమస్య, గ్రామానికి ఆనుకొనే ఉంది. అప్పుడు బాబు గారు రాజధాని టైంలో సమ్ డిస్టెన్స్ వదులుతా అన్నారు. ఇప్పటి వరకు దానికి పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరండి. మేము వీళ్ళ చుట్టూ తిరిగి తిరిగి అలసిపోతున్నాంలే కానీ ఇప్పటి వరకు రిజల్ట్ అయితే ఏం కనబడట్లేదు.
ఈరోజు కమిషనర్ గారు కమిషనర్ కలిసారా?
చెప్పామండి, అదే ఇది సమస్య చెప్పాము. అంటే ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ చేస్తాము, రోడ్డు సీడ్ యాక్సిస్ రోడ్ కింద ఇరవై ఎనిమిది సెంట్లు ఏదో పోతుంది, దానికి ఇవ్వడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. ల్యాండ్ పూలింగ్కి ఇస్తాము మేము, మా దానికి ఇబ్బంది ఏం లేదు. మిగతాది ఎంత భూమి ఉందో మేము ఏడుగురు అన్నదమ్ములు సంతానం పెద్దండి. సో మేము దానికి ఏమంటున్నామంటే మాకు గ్రామకండా వదిలేయండి, గ్రామకండ కింద వదిలేస్తే ఇబ్బంది ఉండదు, మేము ఆ మిగతా ఇరవై ఎనిమిది సెంట్లు ఏదైతే రోడ్డు కింద పోతుందో అది ఇవ్వడానికి మేము సిద్ధంగానే ఉన్నాం.
మరి ఏమన్నారండి కమిషనర్?
చెప్పాం చెప్పాను సార్కి. చెప్తే చూస్తున్నారండి, అదే చెప్తాము మీకు, జెన్యున్ సమస్య అంటున్నారు కదా, అవకాశం ఉంది అన్నారు.
ఎప్పటి నుంచి తిరుగుతున్నారు మీరు?
మేము గత పది సంవత్సరాల నుంచి ఇదే ఈ పని మీదే ఉన్నామండి. ఇప్పటివరకు రిజల్ట్ అయితే లేదు, స్పందన ఏం లేదండి.
అధికారుల స్పందన ఎలా ఉంది?
ఇవాళ కొంచెం సార్ కమిషనర్ గారితో కలిసి మాట్లాడే అవకాశం వచ్చింది. ఆ మేడం గారు కూడా సరే మాట్లాడండి ఒకసారి అని చెప్పారు.
మీ మీ ఎమ్మెల్యే దృష్టికి కానీ మంత్రి నారాయణ దృష్టికి కానీ వెళ్ళింది సమస్య మీది?
చెప్తే నారాయణ దగ్గరికి అయితే వెళ్ళలేదండి. అంతకుముందు ఈ త్రీ మ్యాన్ ఈ త్రిసభ్య కమిటీ పెట్టకముందు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం.
ఏమి
అప్పుడు సార్ అన్నారు, లేదు వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు సిఆర్డీ వాళ్ళు అని చెప్పాము మేము. చెప్తే చూద్దాం, నేను కూడా ట్రై చేస్తాను అన్నారు. కానీ ఏం లేదు పాప సార్ కూడా చేసేది ఏం లేదు.
ఏంటి మీ సమస్య ఏంటి అనేది చెప్పండి.
గ్రామగండ సమస్య అండి, గ్రామగండ సమస్య రాయపూడిలో చాలామందికి గ్రామగండ సమస్యలు ఉన్నాయి. కొన్ని చోట్ల విచ్చలవిడిగా ఇచ్చారండి. మాకైతే ఇప్పటి వరకు లేదు, జెన్యున్ సమస్య పట్టించుకోవట్లేదు.
నా పేరు మట్టా బాబు.
ఉమ్.
మా అల్లుడు గారిది ఒక సమస్య ఉంటే వచ్చాను.
ఏంటి సార్ ఆ సమస్య?
రెండు వేల పద్ పదిహేనులో ల్యాండ్ ఇచ్చారు.
ఎంత ఇచ్చారండి?
వాళ్ళ నాన్నగారు చనిపోయారు. నాలుగు ఎకరాలు చిల్లర ఇచ్చారు,
ఏ ఊరు?
ఉమ్.
వెంకటపాలెంలో ఉన్నటువంటిది.
ఉమ్.
అయితే కొన్ని ఎరియర్స్ మనీ అడిగాము. ప్లాట్స్ రిజిస్ట్రేషన్ చేశారు. చేసిన తర్వాత ఇస్తామని చెప్పారు. కానీ మొన్న ఈ మధ్యన రెండు వేల పదహ ఇరవై ఆరులో ఒక సంవత్సరానికి ఎరియర్స్ ఇచ్చారు.
ఉమ్.
మిగతా ఎరియర్స్ ఇవ్వమండి అని సార్ అని చెప్పి రిప్రజెంటేషన్ సార్కి ఇచ్చాము. తప్పనిసరిగా దాన్ని పరిశీలన చేసి ఇస్తామని చెప్పారు.
ఎలా ఉంది అధికారుల రెస్పాన్స్?
తర్వాత
ఉమ్.
ఇప్పుడు కూడా డిలే చేస్తే ఏంటంటే బయట వాళ్ళు కొంతమంది లీగల్గా అనవసరమైనటువంటి అన్డ్యూ అడ్వాంటేజ్ తీసుకుని దాన్ని కోర్టులో ఇల్లీగల్గా ఫైల్ చేయడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళందరూ మొట్టమొదటి ఇచ్చిన వాళ్ళు కాబట్టి ఎప్పటికప్పుడు వాటిని ఎరియర్స్ని ఇచ్చేస్తే ఈ కొంతమంది కల్ప్రిట్స్ని మనం అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అది కూడా సార్తో చెప్పాము. ఇట్లా డిలే చేయటం మూలాన బయట వాళ్ళు అనవసరంగా ఈ లిటిగేషన్స్ లేపుతున్నారు, వాటికి అవకాశం ఉంది. అలాంటి అవకాశాన్ని ప్రివెంట్ చేయడానికి ఎప్పుడు కవులు అప్పుడు ఇస్తే మంచిది. గత ప్రభుత్వంలో అసలే మూలబడింది ఇది.
ఉమ్.
గత ప్రభుత్వంలో మూలబడిపోయింది, సిఐడి అన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి జరుగుతుంది, బాగానే చేస్తున్నారని మా అభిప్రాయం.
ఎలా ఉంది రాజధాని నిర్మాణ పనులు ఎలా జరుగుతుంది?
తెలియదు. రాజధాని నిర్మాణం అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
ఉమ్.
ఇంతకు ముందుకి నేను వచ్చాను. ఇప్పుడు అసలు ఈ బిల్డింగ్ చూస్తేనే అమెరికా నుంచి తీసుకొచ్చి పెట్టారా అన్నట్టుంది. ఇది చాలా బాగుందండి.
ఉమ్.
అడ్మినిస్ట్రేషను ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు పరిపాలన ఎలా ఉందంటే, గత సంవత్సరాలలో ముఖ్యమంత్రిగా చేయలేనటువంటి పనులన్నీ ఆ అనుభవంతో ఈ ఐదేళ్లలో మొత్తం పనులు పనిచేసే విధంగా ఆయన చాలా శ్రమిస్తున్నాడు. Hats off to him. అదమ్మా.
మీ పేరు?
నా పేరు మట్టాబాబు.
ఏంటి మీ సమస్య ఏంటి, ఏం చెప్పారు, ఏం చేస్తారు?
ప్లాట్లో రోడ్డు పోటు వస్తే మారుస్తామని చెప్తే వచ్చామండి. అవి ప్లగ్గింగ్ పెడితే మేము మార్చలేము, పెద్దలతో మాట్లాడాలని చెప్పి సిఆర్డిఏ వాళ్ళు చెబుతున్నారు.
ఏ ఊరు ఏ ఊరు సార్? ఏ ఊర్లో భూమి ఇచ్చారు మీరు?
తుళ్ళూరు.
ఎంత ఇచ్చారు భూమి?
నేను ఇచ్చింది రెండు ఎకరాలు.
ఏ ప్లాట్లు ఎక్కడ ఇచ్చారు మీకు?
తుళ్ళూరు పరిధిలో ఇచ్చారు. ఈ ప్లాట్ ఎక్కడ ఇచ్చారో నాకు తెలియదు.
ఆ,
ఈ ప్లాట్లో మాత్రం రోడ్డు పోటు ఉంది.
ఆ,
ఈ రోడ్డు పోటు ఉందని పెడితే మేము తర్వాత కనుక్కొని చెప్తాం, త్రీ మ్యాన్ కమిటీ ఉంది, దాంట్లో మాట్లాడి చెబుతాం అని చెప్తాం.
ఉమ్.
అధికారుల రెస్పాన్స్ ఎలా ఉంది సార్?
అధికారులు ఆన్సర్ చెబుతున్నారు బాగానే, కానీ సరైన ఆన్సర్ కాదు కదా అది.
సమస్య.
సమస్యల పరిష్కారం అవుతున్నాయా?
అవ్వదు. ఈ సమస్య ఈ సమస్య పరిష్కారం అవ్వదు.
అంటే సత్వర పరిష్కారం సత్వర పరిష్కారం అవుతుంది గ్రీవెన్స్లు అంటున్నారు.
ఎట్లా అయింది? రోడ్డు పోటీ ఏమవ్వట్లేదు.
ఉమ్.
అది ఎప్పుడు చేస్తారో మరి తెలియదు.